మరో ముఖ్యమైన వార్త, ఈ మధ్య అందరు ఎమ్మెల్యేలు కూడా సోషల్ మీడియాలో వీడియోలు పెడుతున్నారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం లంచాలు అడగద్దే, ఎవడన్నా అడిగితే కేసులు వేస్తా అంటున్నారు. ముఖ్యంగా మా చెన్నూరు ఎమ్మెల్యే మాత్రం వీడియోలు పెట్టి అందరిని అప్రమత్తం చేస్తున్నారు. ఎవడన్నా లంచం తీసుకుంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసులు వేయాలని చెప్పి ఫస్ట్గా చెప్పిన ఎమ్మెల్యే చెన్నూరు ఎమ్మెల్యే చెప్పచ్చు. ఇక్కడ చూద్దాం, 50,000 ఇస్తేనే ఇందిరమ్మ ఇల్లు, కాంగ్రెస్ నాయకులు డబ్బులు వసూలు చేస్తున్నారు, డబ్బులు ఇయ్యలేదని పేర్లు తీసేసిండ్రు, పేదలను కాదని పెద్దలకు ఇండ్లు ఎట్లా ఇస్తున్నారు, లబ్ధిదారుల జాబితాలో అత్యధికులు అనర్హులే, భద్రాద్రి జిల్లా గుర్రంపొడిలో బగ్గుమన్న నిరుపేదలు, రోడ్డుపై రాస్తారోకో, పోలీసుల జోక్యంతో విరమణ, విచారణకు వచ్చిన ప్రత్యేకాధికి గ్రామస్తుల ఫిర్యాదు, వారితో వాగ్వాదానికి దిగిన అధికార పార్టీ నాయకులు. పేదలకు మంజూరు చేస్తున్నామంటూ ప్రభుత్వం చెప్తున్న ఇందిరమ్మ ఇండ్లను అధికార పార్టీ నాయకులు పెద్ద పెద్ద పెద్దోళ్లకు అమ్ముకుంటున్నారని భద్రాద్రి జిల్లా చండ్రుగొండ మండలం గుర్రంగూడెం గ్రామస్తులు ఆరోపించారు. కాంగ్రెస్ నేతలు అడిగిన డబ్బులు ఇవ్వలేదని, తమకు ఇండ్లు రాకుండా చేశారని బగ్గుమన్నారు. చివరికి జాబితాలో పేర్లు కూడా లేకుండా చేశారని ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ వల్ల వేధింపులు భరించలేక వెళ్ళిపోయాం, అనర్హులకు ఇండ్లు ఇవ్వాలని దౌర్జన్యం, బానిసల చెప్పినట్టు చేయాలని ఒత్తిడి, కలెక్టర్కు ఫిర్యాదు చేసినా లాభం లేదు. ఇంకా జీపీ కార్యదర్శి ప్రియాంక ఆవేదన. ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక జాబితాపై నిలదీత, మంచిర్యాల జిల్లా సుద్దాల గ్రామంలో కార్యదర్శిని ప్రశ్నించిన స్థానికులు. ఇక్కడ చూడండి, 50,000 రూపాయలు ఇస్తే ఇందిరమ్మ ఇండ్లు మీకు ఇస్తామంటున్నారు. కాంగ్రెస్లో ఉన్న కొంతమంది పెద్ద లీడర్లు, ఇంకా పెద్ద లీడర్లు అంటే దగాకోర్లు, ఇక దందాలు చేసే లుచ్చాగాలని కూడా చెప్పచ్చు. మరి పేదవాళ్ళ దగ్గరికి 50,000 వసూలు చేసుకోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఆ పేదవాని ప్లేస్లో మీరుండి ఇంకో పార్టీోడు మీకు ఇవ్వకుండా డబ్బు నోనికి ఇస్తా అంటే మీరు ఏం చేస్తారు? గల్లా బట్టి అడుగుతారు. మరి ఇక్కడ సామాన్య ప్రజలు చేసేది కూడా అది. సిగ్గుండాలి మీకు. పార్టీ పదవులు కావాలి, ప్రజాప్రతినిధులు కావాలి, కాంట్రాక్ట్ కావాలి, టెండర్లు కావాలి, భూములు జాగాలు దర్జా చూసుకోవాలి, పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్ చేసుకోవాలి, ఇందిరమ్మ ఇల్లులు డబుల్ బెడ్రూమ్లలో 50,000 దోసుకోవాలి. గిందుకైనా పార్టీని అధికారం తీసుకొచ్చింది, గిందుకైనా మీకు పెద్దరికం ఇచ్చింది. ఇంకో ఇట్లాంటి నాయకులను చెప్పుతోని కొట్టాలి. మరి ఏ పార్టీ అయితే ఇది తప్పు కదా. 50,000 తీసుకోవాలి, 1,00,000 రూపాయలు తీసుకోవాలి. పేదల్లో నిరుపేదలను గుర్తించే ప్రభుత్వం వస్తుంది. మరి కలెక్టర్లు ఏం చేస్తున్నారు? కలెక్టర్లు కూడా బానిసగిరి చేస్తున్నారా అధికారులకు? కలెక్టర్లు ఇంత పెద్ద అధికారులు ఈ యొక్క నాయకులకు ఎందుకు భయపడుతున్నారు? అంటే మీరు ఎమ్మెల్యేలు మంత్రులు మిమ్మల్ని ఏమైనా బెదిరిస్తున్నారా? డబ్బులు తీసుకుంటారు, మా వాళ్ళు లంచాలు తీసుకుంటారు, మీరు చూసి చూడనట్టు అని చెప్తున్నారా? ఇది ఏ పార్టీ చేసినా తప్పే. గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పులనే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న కొంతమంది లుచ్చాగాలు చేస్తున్నారు. ఖచ్చితంగా లుచ్చాగాలు అని అంటాం, తప్పు చేస్తే అట్లనే అంటాం. కొంతమంది మంచి నాయకులు ఉంటారు, వాళ్ళు ఫ్రీగానే అందరూ డబుల్ బెడ్రూమ్ అంటారు. ఇప్పుడు మా దగ్గర చూసుకుంటే మంచిర్యాల జిల్లాలో ఫ్రీగానే ఇస్తున్నారు. ఎక్కడ కానీ ఎమ్మెల్యే కూడా చెప్పిండు చెన్నూరు నియోజకవర్గంలో ఫ్రీగా ఇవ్వండి, డబ్బులు తీసుకోవద్దని చెప్పిండు. సో దాన్ని పాటించాలి కానీ డబ్బులు తీసుకుంటా దోచుకుంటా అంటే ఇంకా ఇక్కడ చూడండి చండ్రుగొండ ప్రాంతంలో ఇక్కడ నాయకులు ఆ విధంగా చేసిండంట. ఇంకా మరి వీళ్ళని